నాకు మంచి ఆయుధం కావాలి. దగ్గర్లో ఏదైనా ఆయుధాల అంగడి ఉందా?
అని అడిగాడు విక్రమ్.
ఉంది, కానీ
అంటూ సంశయిస్తూ వీరబాహు ఆగిపోవడంతో
ఎందుకు ఆలోచిస్తున్నారు? ఏదైనా సమస్య?
అని అనుమానంగా అడిగాడు విక్రమ్.
అవును, ఆ అంగడిలో ఉండే యజమాని రతీదేవితోనే సమస్య
అని అన్నాడు వీరబాహు. రతీదేవి పేరు వినగానే విక్రమ్ షాక్ అయ్యాడు. అసలు ఎందుకని విక్రమ్ రతీదేవి పేరు చెప్పగానే షాక్ అయ్యాడు? అసలు ఆ ఆయుధాల అంగడి కథ ఏంటి? రండి తెలుసుకుందాం
యువరాజా, ఏమైనా సహాయం కావాలా?
అన్న వీరబాహు మాటలు వెనుక నుండి వినిపించాయి. వెంటనే వెనక్కి తిరిగిన విక్రమ్
బాగున్నావా వీరబాహు?
అని అడిగాడు. ఆ మాటలకు నవ్వుతూ
బాగున్నాను యువరాజా. మీరేంటి మళ్ళీ ఇటువైపు వచ్చారు? ఏదైనా కొనాలా?
అని అడిగాడు వీరబాహు. అవును అంటూ తలూపిన విక్రమ్ విసర్జన స్నానానికి కావలసిన వస్తువులు అలాగే ఆయుధం గురించి చెప్పాడు. విసర్జన స్నానం గురించి మాట్లాడగానే వీరబాహు ముఖంలో రంగులు మారిపోయాయి. కనుబొమ్మలు పైకి ఎగిరాయి. కళ్ళు పెద్దవయ్యాయి. అది గమనించిన విక్రమ్
ఏంటి బాహు, ఆలోచనలో పడ్డావు? నాకు సహాయం చేయలేవా?
అని అడిగాడు. దాంతో చప్పున ఆలోచనల్లోంచి బయటకొచ్చిన వీరబాహు
ఖచ్చితంగా చేయగలను, కానీ నాదో విన్నపం. ఇకపై మీరా బైర్రాజు ఇచ్చిన నాణాల ముద్ర వాడకపోవడం మంచిది
అంటూ అంగడిలో విక్రమ్ని ఎవరో అనుసరించడం, అదీగాక రాత్రిపూట కూడా విక్రమ్ గదిలోకి ఎవరో వెళ్లడం అంతా చెప్పాడు వీరబాహు. అతని మాటలు విన్న విక్రమ్ కొద్దిగా ఆలోచించి
అంతా సరే, కానీ మీరెందుకు నన్ను గమనిస్తూ కాపాడాలనుకుంటున్నారు?
అని అనుమానంగా అడిగాడు విక్రమ్. దానికి
ఈ ప్రశ్న ఇంతకుముందు కూడా అడిగారు, అప్పుడు సమాధానం కూడా చెప్పాను. అయినా మళ్ళీ ఇప్పుడు అడుగుతున్నారు అంటే ఇంతకుముందు నేను చెప్పిన సమాధానం మీకు నచ్చలేదని నాకు అర్థమైంది. సరే, సమయం వచ్చినప్పుడు మీకే అర్థమవుతుంది. ఇక మీరు నన్ను నమ్మితే నా సహాయం తీసుకోండి
అని అన్నాడు వీరబాహు. విక్రమ్ ఎలాంటి సమాధానం ఇవ్వలేదు. దాంతో
సరే, మీరికపైన ఆ బైర్రాజు ఇచ్చిన నాణాల ముద్ర కాక ఇది వాడండి
అంటూ బైర్రాజు ఇచ్చిన దానిలాంటిదే మరోటి ఇచ్చాడు వీరబాహు. అది తీసుకున్న విక్రమ్ బైర్రాజు ఇచ్చింది వీరబాహుకి ఇస్తూ
నాకు మంచి ఆయుధం కావాలి. దగ్గర్లో ఏదైనా ఆయుధాల అంగడి ఉందా?
అని అడిగాడు.
ఉంది, కానీ
అంటూ సంశయిస్తూ వీరబాహు ఆగిపోవడంతో
ఎందుకు ఆలోచిస్తున్నారు? ఏదైనా సమస్య?
అని అనుమానంగా అడిగాడు విక్రమ్.
అవును, ఆ అంగడిలో ఉండే యజమాని రతీదేవితోనే సమస్య
అని అన్నాడు వీరబాహు. రతీదేవి పేరు వినగానే విక్రమ్ కనుబొమ్మలు ముడిపడ్డాయి. ఆ పేరును ఇంతకుముందు ఎక్కడో విన్నట్టు గుర్తొచ్చింది. కాని ఎక్కడ విన్నాడో జ్ఞాపకాల్లోకి రావటం లేదు. మామూలుగా ఎవరూ ఆ పేరు పెట్టుకోరు. కాని ఆ పేరుతో ఒక అమ్మాయి ఉండేదని, అది ఆమె పెట్టుకున్న పేరు కాదని, బయట మగాళ్లు పెట్టిన పేరని, కాలగమనంలో ఆ పేరే ఆమెకి స్థిరపడిపోయిందని ఏవో జ్ఞాపకాలు విక్రమ్ తలపులలో మెదిలాయి. అంతలో రతీదేవి గురించి చెప్పడం మొదలుపెట్టాడు వీరబాహు.
ఆమె అందం అసాధారణం.
అదేంటో ఆమె ముందుకు వెళ్ళిన ఏ మగాడైనా సరే ఆమెకి దాసోహమైపోతాడు. ఆవిడ ఎక్కడి నుండొచ్చిందో ఎవ్వరికీ తెలీదు. ఆమె మంత్రగత్తె అని, మగాళ్లను తన మంత్రశక్తితో లొంగదీసుకుంటుందని ఒక పుకారు కూడా ఉంది.
అని వీరబాహు మాట్లాడుతూ ఉండగానే మధ్యలో కల్పించుకున్న విక్రమ్
ఆమెకు పెళ్ళయిందా?
అని అడిగాడు.
పెళ్ళంటే నాకు తెలిసి రాజ్యానికొచ్చిన తర్వాత ముగ్గురుని పెళ్లి చేసుకుంది. ఆ ముగ్గురూ కూడా శోభనం జరిగిన తెల్లారే మంచం మీద శవాలుగా మిగిలారు. వాళ్ళు గుండెపోటుతో మరణించారని వైద్యులు తేల్చారు.
మరి రతీదేవి మీద ఎవరికీ అనుమానం రాలేదా? కనీసం చనిపోయిన వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా రతీదేవిని ఏమీ అడగలేదా?
అని విక్రమ్ అనుమానంగా అడిగాడు.
లేదు, వాళ్ళేమీ అడగలేదు. రతీదేవి మీద ఆశతో బతికి బతికి చివరకు తనను సాధించి ఆ ఆవేశంలో గుండెపోటు తెచ్చుకున్నారని అనుకున్నారు. నిజానికి ఆ ముగ్గురు భర్తల ఆస్తులను ఆక్రమించుకొని రతీదేవి ఆనందంగా ఉంది
అని చెప్పాడు వీరబాహు. అంతా విన్న తరువాత
సరే అయితే నన్ను అక్కడికి తీసుకువెళ్తారా?
అని అడిగాడు విక్రమ్.
క్షమించాలి, నేనక్కడికి రాలేను
అంటూ అటుగా వెళుతున్న ఒక పిల్లాడిని పిలిచి
ఈయన్ని నువ్వు ఆ రతీదేవి ఆయుధాల అంగడికి తీసుకెళ్తావా? నీకు 100 నాణాలిస్తాను
అని విక్రమ్ని చూపిస్తూ చెప్పాడు వీరబాహు. అది వినగానే
అమ్మో, అక్కడికా? అటువైపు వెళ్ళకూడదు. అక్కడొక రాక్షసి ఉంటుంది. వెళ్తే పట్టుకొని రక్తం తాగి చంపేస్తుందని మా అమ్మ చెప్పింది
అని భయం భయంగా అన్నాడు ఆ పిల్లాడు.
అదే నిజం కాదులే, ఈయన విక్రమ్సింహ యువరాజు. నీ జోలికి ఆ రాక్షసి రాకుండా చూసుకుంటాడులే. ఇదిగో ఇవి 100 నాణాలు, తీసుకో.
అంటూ ఆ నాణాలని పిల్లాడి చేతిలో పెట్టాడు వీరబాహు. వాటిని చూసిన పిల్లాడు కళ్ళు పెద్దవి చేసుకుని ఆశ్చర్యపోతూ
అంగడి చూపించి నేను బయటకు వచ్చేస్తాను
అంటూ నాణాలను జేబులో వేసుకుని రతీదేవి అంగడికి దారితీశాడు. వీరబాహుకు నమస్కారం చేసి ఆ పిల్లాడి వెనుకే వెళ్లాడు విక్రమ్. విక్రమ్ వెనుక వీరబాహు మనుషులు కూడా బయలుదేరారు. 10 నిమిషాల నడక తరువాత ఒక దుకాణం ముందు ఆగిన పిల్లాడు
ఇదే మీకు కావాల్సిన అంగడి
అంటూ చూపించాడు. ఆ అంగడి ఖాళీగా ఉంది. రక్షణగా ఇద్దరు దృఢకాయులు ఆ అంగడి ముందు నిలబడి ఉన్నారు. వాళ్లను చూస్తూ విక్రమ్ లోపలికి వెళ్తుంటే
ఎవరు మీరు? ఏం కావాలి?
అని అడిగాడు అందులోని ఒకడు. అప్పుడే అక్కడ ఉన్న పిల్లాడు
ఆయన ఎవరో తెలుసా? విక్రమ్ సింహ యువరాజు.
అని కొంచెం గట్టిగా చెప్పాడు. అది వినగానే భయపడ్డ ఆ ఇద్దరు
ప్రణామములు యువరాజా, క్షమించాలి, లోపలికి వెళ్ళండి.
అని అడ్డు తొలిగారు. అయితే ఆ పిల్లాడి మాటలు ఆ వీధిలోని జనాలకు కూడా వినిపించడంతో విక్రమ్ వైపు చూస్తూ ఉన్నారు. ఆ ఆయుధాల అంగడిలోకి వెళ్లిన విక్రమ్ పెద్ద గదిలో గోడల మీద అమర్చిన రకరకాల ఆయుధాలను చూస్తూ ఉన్నాడు. అక్కడకు వచ్చిన వ్యక్తి విక్రమ్ సింహ యువరాజన్న విషయం ఆ అంగడిలోని పనివారికి తెలియడంతో కూర్చోవడానికి ఆసనం చూపించి రతీదేవిని పిలవడానికి వెళ్లిపోయారు. విషయం తెలుసుకున్న రతీదేవి ఆశ్చర్యపోయింది.
నా అంగడికి యువరాజు వచ్చాడా? నేనిప్పుడే ఆయన్ని చూడాలి.
అనుకుంటూ పరుగు పరుగున విక్రమ్ దగ్గరికి వచ్చి
యువరాజు గారికి ప్రణామములు.
నేను మీకు ఏ విధంగా సహాయం చేయగలను?
అని అడిగింది. ఒక్కసారిగా ఆమెను చూసిన విక్రమ్ తన కళ్లను తానే నమ్మలేకపోయాడు. రతీదేవి నిజంగా స్వర్గం నుండి దిగివచ్చిన రతీదేవిని తలపిస్తోంది. ఆమెను చూసిన ఏ మగాడైనా ఆ అందానికి దాసోహమవ్వాల్సిందే. అంత గొప్ప సౌందర్యవతి రతీదేవి. వశీకరణ విద్యతో మగాళ్లను లొంగదీసుకుంటుందని అందరూ అంటున్నారు. కాని ఆమె ప్రత్యేకంగా ఏమీ చేయాల్సిన అవసరం లేకుండా ఆమె అందానికే దాసోహం అంటారేమో అని విక్రమ్కి అనిపించింది. విక్రమ్ మనసు కూడా ఒక క్షణం చలించి కనురెప్ప కొట్టకుండా ఆమెను చూస్తూ ఉన్నాడు. అతని చూపులు చూసి విజయగర్వంతో పక్కన ఉన్న దాసీవైపు చూసి కళ్ళు ఎగరేసింది రతీదేవి. అంతలో
చెప్పండి యువరాజా, మీకు ఏ ఆయుధం కావాలి?
నాకు ఇప్పటిదాకా ఏ రాజ్యంలోనూ లేని శక్తివంతమైన ఖడ్గం కావాలి.
అదైతే మీ ముందే ఉంది
అని ఫక్కున మత్తెక్కించేలా నవ్వింది. విక్రమ్ రతీదేవి నుంచి కాస్త దూరం జరిగాడు. విక్రమ్ అలా చేరేసరికి రతీదేవి కాస్త ఆశ్చర్యంగా తన వ్యూహానికి పని చెప్పడం మొదలుపెట్టింది. మొదట తన నడుముని, ఆ తర్వాత ఎదను పైకెత్తి విక్రమ్కి కనపడేలా చేసింది. కాని విక్రమ్ మహాయోధుడు. మండిపోతూ ఒక్క క్షణం కళ్లతోనే భీకరించాడు. రతీదేవి షాక్లో
రాజా, ఇటు రండి, మీకు కావాల్సినవి చూపిస్తాను
అని ఆయుధ కర్మాగారం లోపలికి నడిచింది.
అసలు నా కోసం పిచ్చెక్కిపోయిన మగవాళ్లను చూశాను. ఇతనేంటి నన్ను పట్టించుకోవట్లేదు? రతితో అంత ఈజీ కాదు
అని తనలో తాను నవ్వుకుంది. విక్రమ్ లోపల ఆయుధాలను చూసి ఆశ్చర్యపోయాడు. అక్కడ అద్భుతమైన ఆయుధాలున్నాయి. రెండు రాజ్యాలు యుద్ధంలో కొట్టుకుని చావడానికి కావలసినన్ని ఆయుధాలున్నాయి. అది ఎంత ప్రమాదమో విక్రమ్ ప్రియురాలు ఆరావళికి అతనికి మాత్రమే తెలుసు. ఆ సాహసాన్ని జయించాలి అంటే శక్తివంతమైన ఆయుధం కావాలి. అందుకే విక్రమ్ రాజ్యాలు దాటి ఇక్కడికొచ్చాడు.
యువరాజా, అక్కడే ఆగిపోయారే, రండి
అనగానే ఆలోచనల నుంచి తన ముందుకు నడిచాడు విక్రమ్.
యువరాజా, ఇవిగో, ఇవే మా దగ్గరున్న అత్యంత విశిష్టమైన ఖడ్గాలు.
తన దగ్గర ఉన్న కత్తులను చూపించింది రతీదేవి.
ఇవే నా ఉన్నవి.
అవును యువరాజా, ఇక్కడున్నవన్నీ గొప్ప ఖడ్గములే. ఒక యోధుడు ఎంపిక చేసుకునే గొప్ప ఖడ్గం నుంచి గొప్ప యోధుణ్ణి ఎంచుకునే ఖడ్గాల వరకు అన్నీ ఉన్నాయి.
అప్పుడే రతీదేవి చాలా చిన్నబుచ్చుకుంది. ఎందుకంటే యువరాజు తనని అస్సలు పట్టించుకోవట్లేదని. టక్కున విక్రమ్ ఒక తుప్పు పట్టిన కత్తిని చూశాడు. అది గమనించిన రతీదేవికి ఒక్క క్షణం ప్రాణం పోయినట్లయింది.
యువరాజా, అవి పాతవి
అని ఆపబోయి తన గొంతుని సరిచేసుకుంది ఏదో రహస్యాన్ని దాస్తున్నట్టుగా.
నాకు ఈ కత్తి నచ్చింది
అని చెప్పగానే రతీదేవి మనసులో ఎక్కడో ఈర్ష్య మొదలైంది.
రాజా, ఆ ఖడ్గం చాలా విలువైనది. దానికోసం నేను ఎన్నో దేశాలు దాటాను.
ప్రతిదానికి ఒక విలువ ఉంటుంది కదా.
కానీ దాన్ని దేనితోనూ విలువ కట్టలేము. అంతటి గొప్ప ఖడ్గం అది.
అనగానే విక్రమ్ ఆలోచిస్తూ,
నాకిది కావాలి అంటే నేనేం చేయాలి?
అనగానే రతీదేవి మనసులో ఆనందపడుతూ అసలు రంగు బయటపెట్టింది.
నేను రతీదేవిని. నా వల్ల అందరూ సుఖపడ్డవారే కాని నన్ను సుఖపెట్టిన వాళ్ళు ప్రపంచంలో ఎవ్వరూ లేరు. నువ్వు యువరాజువి, యోధుడివి. నన్ను సుఖపెడితే ఆ ఖడ్గం నీదే
అని తన పైట కొంగు తీసివేసింది. ఆ మాటలకు విక్రమ్ షాక్లో ఉన్నాడు.
నన్ను సుఖపెట్టకుంటే నీకు ఏ జన్మలోనూ ఆ ఖడ్గం దొరకదు.
అని చెప్పగానే విక్రమ్ ఆలోచనలో పడ్డాడు. ఇప్పుడేం జరుగుతుంది? విక్రమ్ రతీదేవిని సుఖపెట్టి ఖడ్గాన్ని సాధిస్తాడా, లేక అందరి యువరాజుల్లాగా వెళ్ళిపోతాడా? అసలు ఆ ఖడ్గం రహస్యమేంటి? రతీదేవి అనుకున్నట్టు విక్రమ్ని లొంగదీసుకుందా లేదా? ఇవన్నీ తెలియాలి అంటే ఇప్పుడే ప్లేస్టోర్లో పాకెట్ FM install చేసుకుని Jagadeka Veerudu Telugu ఆడియో సిరీస్ని వినండి.